Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. అల్లు బ్యాచ్ల గురించి ఎంత తక్కువగా మాట్లాడదాం అనుకున్నా కూడా రోజు రోజుకు కంపు ఎక్కువైపోతుంది. అల్లు కంపు అని పెట్టడానికి కారణం అదే. అయితే ఐకాన్ బాబు కొద్దిగా సైలెంట్గా ఉండడానికి కారణం వాళ్ళ బాబు అల్లు అరవింద్. రీజన్ ఏంటి అంటే, ఇక నువ్వు కొంచెం సైలెంట్గా ఉంటారయ్యా, మిగతా గేమ్ నేను ఆడతాను అని చెప్పేసి ఈ మధ్య కాలంలో ఏ చిన్న ఫంక్షన్కి వచ్చినా ఏ పెద్ద ఫంక్షన్కి వచ్చినా కూడా ఒకటే టార్గెట్, మెగా ఫ్యామిలీ టార్గెట్ చేసుకునేసి అల్లు అరవింద్ అనే ఈ బాబు, ఈ అల్లు అరవింద్ కూడా ఒక పేరు పెట్టాలి, మీరే మెన్షన్ చేయండి ఏం పెడదాం అనేది. సో ఈ బాబు చేసే కథలు అన్నీ ఇన్ని కాదు, కోరుండి గెలుక్కుంటున్నాడు. మొన్న రీసెంట్గా చిరుత ఒక యావరేజ్ మూవీ, దాని తర్వాత నేను నా మేనల్లుడికి నేను బ్లాక్ బస్టర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మగధీరని సెట్ చేయడం జరిగింది అని చెప్పేసి కూతలు కూశాడు. కానీ అవన్నీ అవాస్తవాలు అని జనాలు భయంకరంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఎందుకంటే మగధీర సెట్ చేయడానికి అంత సీన్ లేదు ఈ మనిషికి. ఎందుకంటే మగధీర అదర్ లాంగ్వేజ్లో డబ్ చేయాలనే ప్రాసెస్లో సపోర్ట్ చేయకుండా రాజమౌళి గారిని ఇబ్బంది పెట్టి ఒక మంచి ప్రాజెక్టుని కిల్ చేసి చంపేసి దాన్ని పూర్తిగా అన్ని భాషల్లోనూ డబ్ అయ్యే విధంగా సపోర్ట్ చేయకుండా రాజమౌళి గారిని చాలా హింస పెట్టారని చెప్పేసి ఒకనొక ఇంటర్వ్యూలో డిస్కస్ చేయడం జరిగింది. రాజమౌళి గారే డిస్కస్ చేయడం జరిగింది, అది ఇండైరెక్ట్గా. సో అలాంటి మనిషికి నాకు తెలిసి ఎప్పుడూ కూడా రాజమౌళి గారు లాంటి డైరెక్టర్స్ ఎవ్వరూ కూడా డేట్లు ఇవ్వరు, సినిమాలు చేయరు. సో ఇప్పుడు కూడా గీతా ఆర్ట్స్ అనేది అంత స్ట్రాంగ్గా ఉంది అంటే కేవలం చిరంజీవి గారి పుణ్యమే. ఒక రకంగా తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు వీళ్ళు. బాగా సెటిల్ అయిపోయాం, ఇండస్ట్రీలో పాతుకుపోయాం, దిల్ రాజు లాంటి ప్రొడ్యూసర్లను చేతిలో పట్టుకుని ఆడుకుంటున్నాం, ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాం, అది ఏ ఆర్మీ అయినా కావచ్చు, పెయిడ్ ఆర్మీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక ఆర్మీని క్రియేట్ చేసుకోగలుగుతున్నాం అని చెప్పేసి ఒక తల పొగరుతో, గూ పొగరుతో కొట్టుకుంటున్నారు. ఆ కంపు ఎంత ఎక్కువ అవుతుందంటే ప్రతి ఫంక్షన్లోనూ ఏదో ఒక కామెంట్ చేయడం, దాన్ని వైరల్ చేయడం కావాలని ఒక అదే పనిగా పెట్టుకున్నట్టున్నారు. అందువల్లే ఫస్ట్ దాని గురించి డిస్కస్ చేశారు. ఓకే రైట్, ఏదో నోటి దురుస్తూ అన్నాడని అనుకోవచ్చు. మరలా అగైన్ దిల్ రాజు అండ్ ఈ అరవింద్ కాంబినేషన్లో ఒక ఫంక్షన్లో డిస్కస్ చేశారు. సో గేమ్ చేంజర్ విషయం గురించి డిస్కస్ చేశారు. దాని తర్వాత చిరుత గురించి డిస్కస్ చేస్తూ అది యావరేజ్ మూవీ, మరీ దారుణమైన యావరేజ్ మూవీ అన్నట్లు డిస్కస్ చేస్తున్నారు.
చిరుత అనేది అందరికీ తెలుసు క్లియర్గా. ఈయన ఈ పెద్ద ఆయన వచ్చేసి మనకు నీతి కథలు చెప్పాల్సిన అవసరం లేదు జనాలకి. ఖచ్చితంగా అవసరమయ్యే నేను మగధీర లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చానని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారు. అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే మా వల్లే చిరంజీవి ఫ్యామిలీ బాగుపడింది, మా వల్లే ఎదిగింది, మా వల్లే వాళ్ళు డెవలప్ అయ్యారనే ఉద్దేశంతో మా వల్లే మా వల్లే మా వల్లే అని అల్లు అనే బ్రాండ్ను చిరంజీవి ఫ్యామిలీకి ఆపాదించాలని చూస్తున్నారు. ఎంత ఆపాదించినా ఏం చేసినా కూడా my dear Allu brand, Allu బ్యాచ్లందరికీ చెప్తున్నాను, చిరంజీవి ఒక ఎవరెస్ట్ శిఖరం అది. ఎంతోమంది టెక్నీషియన్లు, ఆర్టిస్టులు ఇండస్ట్రీలో మీరు ఎంత టాప్ 10 అనుకున్నా కూడా, టాప్ 10 డైరెక్టర్స్, టాప్ 10 హీరోలు అనుకున్నా కూడా వాళ్ళు చిన్నప్పటి నుంచి చిరంజీవి పెరిగారు, చిరంజీవి సినిమాలు చూసే ఇన్స్పైర్ అయ్యారు. ఇండస్ట్రీకి ఆల్మోస్ట్ 80% పీపుల్ అంతా చిరంజీవి గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి సినిమా ఇండస్ట్రీకి వచ్చారు, ఇంక్లూడింగ్ నాతో సహా. ఈరోజు నేను ఇంత కారు ఇవన్నీ నేను ఇంతగా మెయింటైన్ చేస్తున్నానంటే చిరంజీవి గారి పుణ్యమే, తెలుసా మీకు? ఆయన ఇన్స్పిరేషన్తోనే నేను హైదరాబాద్ వచ్చాను. నేను హైదరాబాద్ వచ్చి నా రూట్లో నేను సెటిల్ అయ్యాను. ఎక్కడ చూసినా కూడా చిరంజీవి గారి మార్క్ లేకుండా ఎవ్వడు బతకట్లేదు ఇక్కడ, అది ఒప్పుకోవాలి. నేను ఇంత గర్వంగా చిరంజీవి గారి ఫ్యాన్, మెగా ఫ్యాన్ అనేది గొప్పగా చెప్పుకోవడానికి రీజన్ ఏంటంటే, ఒక రకంగా సినిమా ఇండస్ట్రీకి మాలాంటి టెక్నీషియన్లు ఇస్తున్నారు, మాలాంటి ఆర్టిస్టులు ఇస్తున్నారు, ఎంతోమంది గొప్ప గొప్ప డైరెక్టర్లను ఇస్తున్నారు. అసలు ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియని మాలాంటి అభంశం తెలియని మనుషులు కూడా వచ్చేసి ఇక్కడ సెటిల్ అయ్యారు. ఆ విషయం చిరంజీవి గారు కూడా తెలియకపోవచ్చు. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎంతోమంది మాలాంటి టెక్నీషియన్లు వచ్చి ఇక్కడ సెటిల్ అవుతూ ఉండే
ఈ తిట్టడం కరెక్ట్ కాదు కానీ, ఎందుకంటే చిరంజీవి
ఉప్పు తిని బయటకు వచ్చారు. కనీసం మాకు ఆ విఘ్నత ఉంటుంది. అందువల్లే వీళ్ళని ఏం అనలేకపోతున్నాను నేను, అల్లు బ్యాచ్ని. కనీసం కడుపుకు ఏం తింటున్నారు?
అన్నం తింటున్నారా లేకపోతే మూసినది కంపు తింటున్నారా? మీ బతుకులు మీరు ఏం బతుకు బతుకుతున్నారో అర్థమవుతుందా? ఇండస్ట్రీలో ఒక్కటే ఈ అల్లు అరవింద్ గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే, ఆయన కూడబలుక్కొని మెగా కాంపౌండ్ కూర్చున్నాడనే ఒకే ఒక్క గౌరవం అనొచ్చు, లేకపోతే అంటే తప్పనిసరి పరిస్థితి కావచ్చు, నీ గౌరవం ఇస్తున్నారు. ఒక్కసారి మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చి చూడు, నీ బతికేంటో తెలుస్తుంది. ఒక్కసారి జస్ట్ ఒక్క అడుగు పక్కకేసి చూడు, మీ బతుకులేంటో మీకే తెలుస్తుంది. శివుడి మెడలో ఉన్నంత వరకే సర్పానికి విలువ ఉంటుంది. బయటకు వస్తే కర్రలతో కూడా చంపేస్తారు.
ఆ మినిమం కామన్ సెన్స్ కూడా తెలియట్లేదు. మహాశివుడు చిరంజీవి గారి మెడలో ఉన్నంత వరకే మీకు మర్యాద. ఒక్కసారి బయటికి వచ్చారా సావగొట్టేస్తారు, మెగా ఫ్యాన్స్ సావగొడతారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా వాగుడు ఆపేయి, లేకపోతే ఖచ్చితంగా మెగా ఫ్యాన్స్ చేతిలో అతలాకుతలం అవుతారు, గుర్తుపెట్టుకోండి. So thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.